తూర్పుగోదావరి జిల్లా Nidadavolu లో ప్రసిద్ధిగాంచిన కోట సత్తెమ్మ ఆలయంలో ఎర్ర కాలువకు వరద నీరు చేరుకోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆలయ అధికారులు అంతరాలయ దర్శనం నిలిపివేశారు. Nidadavolu నుంచి తిమ్మిరాజుపాలెం, ఎర్రనగూడెం, తాడిమల్ల మీదుగా 20 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అత్యవసరం అనుకుంటే ట్రాక్టర్ల సాయంతో ద్విచక్ర వాహనాలకు అవతలి ఒడ్డుకు చేరుకోవడానికి ఒక్కొక్క వాహనానికి 100 రూపాయల చొప్పున వసూలు చేస్తూ ట్రాక్టర్పై దాటవేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
జిల్లా Nidadavolu గ్రామంలో ఇక్కడ వరదల ప్రభావం కూడా చేపడుతుంది. అలాగే తిమ్మరాజుపాలెం నుంచి ఇటు Nidadavolu వచ్చే దారి కూడా చూస్తున్నాం మనం. ఇక్కడ అది వరదలకు బాగా అంటే వాటర్ అన్నది మెయిన్ రోడ్డు నుంచే వెళ్ళడం జరుగుతుంది. ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా అటు నుంచి ఇటు రావాలన్నా సరే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పవచ్చు. అలాగే టూ వీలర్స్ బండ్లు ఏమైనా అవతలకి వెళ్ళాలంటే ట్రాక్టర్ల సహాయంతో ఎదరికెళ్తున్నారు. అదే కొన్ని విషయాలు ఇక్కడ అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ ప్రతి సంవత్సరం వరద వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది అంటారా లేకపోతే ఏమంటారు చెప్పండి.
వరద వచ్చిన ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందండి. ఎర్రకాలం వచ్చిన ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వస్తుందండి. ఇక్కడ దగ్గరలో Kota Satthemma Temple ఉంది. ఆ భక్తులు ఈవేళ ఆదివారం కూడా ఎక్కువగా వస్తారండి. అందువల్ల ఈవేళ చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ సాయిబాబా temple ఒకటి ఉంది. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు చాలామంది ఇబ్బంది పడి అయినా సరే బాగా వచ్చి దర్శనం చేసి వెళ్ళారండి. ఈ ప్రయాణికులకు మాత్రం వెళ్ళాలంటే కాస్త లెక్క చాలా ఇబ్బందిగా ఉంది. టూ వీలర్స్ గట్టనేమో ట్రాక్టర్ల మీద డబ్బులు ఇచ్చి దాటుతున్నారండి. చాలామంది ఇబ్బందిగా ఉంది. బస్సు ప్రయాణం కూడా ఒక్కోసారి బస్సు కూడా క్యాన్సిల్ చేస్తున్నారండి. ఎక్కువైతే వాటరు ఫ్లడ్ మరి రాత్రి నుంచే బాగా పెరిగిందండి ఎర్రకాలువ.
అలా ఇప్పుడు ఎన్ని గ్రామాలు ఉన్నాయంటారు అటు నుంచి ఇటు రావడానికి అటు వెళ్ళటానికి?
ఇటు దాటాలంటే ఎర్నగూడెం వరకు కూడా ఇదేనండి. ఎర్నగూడెం ఇంచుమించు 7-8 గ్రామాలు ఉన్నాయి. ఆ 7-8 గ్రామాలకు వెళ్ళాలంటే 20 కిలోమీటర్స్. ఈ 20 కిలోమీటర్స్ కూడా ఇది దాటితేనే కానీ వెళ్ళటానికి ఉండదు. ఇది ఒకటే ఇక్కడ బ్రేక్. Nidadavolu కి 2 కిలోమీటర్లు, తిమ్మరాజుపాలెం Kota Satthemma temple దగ్గర.
అంటే ఈ మధ్యకాలంలో వరదలు ఈ విధంగా వచ్చినాయి అంటారా?
ఇదేనండి వర్షాకాలమే వస్తాయి.
ఇదే ఎప్పుడైనా చూడడం అంటారా?
ఇదే వర్షాకాలం వస్తాయండి ఎక్కువ. ఎర్రకాలువ ఫ్లడ్ ఎఫెక్ట్. ఎర్రకాలువ మాత్రం వర్షానికి ఎప్పుడన్నా వర్షాకాలం 2 ఏళ్ళకోసారి 3 ఏళ్ళకోసారి తప్పదండి. వరదలు ఎక్కువ, వర్షాలు ఎక్కువ ఉంటే కనుక ఇక్కడికి వరదలు ఎక్కువ వస్తాయండి ఎర్రకాలువ. అదండి.
అది ఇక్కడ ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన తెలుసుకుందాం. మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి ఇలాగా మొత్తం?
మాది Nidadavolu అండి. Nidadavolu పట్టణం అండి. మేము తిమ్మరాజుపాలెం వెళ్ళాము. ఏదో పని మీద వెళ్తే అక్కడ దారి వచ్చేటప్పటికి దారి క్లోజ్ అయిపోయిందండి. అదే ఈ ప్రాబ్లం ఇప్పుడుది కాదండి, గత కొన్ని సంవత్సరాలుగా ఉంది. అదే రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్, రెండోసారి రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న చిరంజీవి గారు నిధులు కొన్ని ఎర్రకాలువ ఆక్విడక్ట్కి నిధులు కేటాయించి ఎత్తు చేశారండి, హైట్ చేశారు. ఆ తర్వాత మారిన గవర్నమెంట్లు కూడా ఏది శ్రద్ధ చేయలే. లాస్ట్ ఉన్న గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ కూడా దాని మీద శ్రద్ధ చేయలేదు. శ్రద్ధ చేయడం పోవడం వల్ల ఇప్పుడు ఎక్కువైపోయింది వరద ఇది. దానివల్ల నిజంగా ఇరిగేషన్ మీద శ్రద్ధ పెట్టుంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం ఇంత ఉధృతిగా ఉండకపోను. శ్రద్ధ పెట్టుంటే చాలా తక్కువగా ఉండును. అదే ప్రాబ్లం అయితే లేకుండా లేదు ఏనాడు. ఇప్పుడు ఆల్రెడీ కందుల దుర్గేష్ గారికి ఇది విషయం తెలిసింది.
ఆయన కూడా ఆయన నోటీస్ వెళ్ళి కలెక్టర్ గారు, మన ప్రశాంతి గారు కొత్తగా వచ్చిన ఆవిడ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చర్యలు తీసుకున్నారు. ఇక్కడ మునిగిపోయిన కుటుంబాలకి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు, అది తెలిసింది. మరి ఫర్దర్గా కూడా ఈ మనం ఇప్పుడు ఉన్న ప్రస్తుత గవర్నమెంట్లో కూడా శ్రద్ధ తీసుకుని అది ఎర్రకాలువ ఆక్విడెక్ట్ ఎత్తు అడుగులు ఎత్తు పెంచితే, అది గట్లు ఎత్తు పెంచితే కనుక ఖచ్చితంగా మనకి రాబోయే రోజుల్లో ఈ ప్రాబ్లం అయితే ఉండదు. 100కి 200% ఉండదు. ఎందుకంటే ఫర్దర్గా ఇప్పుడు ఎప్పుడు జరిగేది ఇది ప్రాబ్లం, కానీ ఇక్కడ నుంచి మనం మాత్రం దీన్ని మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవాలి ఫస్ట్. అది.
ఇది ఇక్కడ విషయం అయితే ఇది మళ్ళీ మళ్ళీ పునర్ జరగకుండా ఇక్కడ చూడాలని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే చెబుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఎర్రకాలువ పొంగిందంటే ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందిగానే ఉంది. అలాగే తిమ్మరాజుపాలెం అంటే nidadavolu నుంచి తిమ్మరాజుపాలెం అలాగే 8 ఊర్లు పైన ఉన్నాయి. అన్ని ఊర్లు కూడా ఇది మెయిన్ రోడ్డు కావడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈరోజు వరదలకు సంబంధించి nidadavolu నుంచి తిమ్మరాజుపాలెం మీదకి వెళ్ళాలంటే టాటర్లు పెట్టి టాటర్ల సహాయంతో బళ్ళు పైకి ఎక్కించుకుని వెళ్ళే పొజిషన్ కనబడుతుంది. అలాగే బండికి కూడా ఇంతంత అమౌంట్ అని చెప్పి ఇక్కడ కుర్రోళ్ళు అయితే కలెక్ట్ చేస్తున్నారు. ఏంటంటే ప్రయాణం ఎదురు సాగాలి కాబట్టి తప్పదన్న పరిస్థితుల్లో ఉన్నారు. ఇదే కొద్దిగా రిస్క్ ఏరియా కింద ఉంది. కొద్దిగా వాతావరణం ఎర్రకాలువ వాటర్ పెరగడం వల్ల ఈ ఏరియాలన్నీ కూడా అంటే చాలా జలమయమైనాయని చెప్పవచ్చు. కెమెరామెన్ వర్ధన్తో సతీష్, Swatantra TV, Nidadavolu పరంగం నుంచి.